హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Dimpu Mintu channel. Karthika మాసం అయితే వచ్చేసింది. అందరం ఉదయాన్నే లేచి పూజలు అయితే చేసేసుకుంటాం కదా. అప్పుడు ఉదయాన్నే చేసుకుంటాం కాబట్టి గాలికి దీపం అయితే కొండెక్కుతూ ఉంటుంది కదా. అసలే ఇది చలికాలం కాబట్టి మీ అందరి కోసం యూస్ఫుల్ ఒక మంచి చిట్కానైతే తీసుకొచ్చాను. ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అయ్యింది, అందుకని మీ దగ్గర వరకు ఈ టిప్ అయితే తీసుకొచ్చాను. ముందుగా మనమైతే దీనికి కావాల్సింది ఒక కొబ్బరికాయ అయితే తీసుకోవాలి. దేవుని దగ్గర కొబ్బరికాయ కొడతాం కాబట్టి ఆ కొట్టిన కొబ్బరికాయని తీసుకొని దాని దానిలో ఉండే కొబ్బరిని అయితే సపరేట్గా తీసి పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి చిప్పకు ఉన్న పీచును మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయకైతే త్రినేత్రంగా మూడు హోల్స్ అయితే ఉంటాయి కదా. ఏదైనా షార్ప్గా ఉన్న ఒక నీడిల్ని తీసుకొని ఆ త్రీ హోల్స్ పైన అయితే కొట్టుకోవాలి. అప్పుడు ఆ హోల్స్ ఆ హోల్స్ అయితే క్లియర్ అయిపోతాయి మనకి. ఈ హోల్స్ ఎందుకు కొట్టుకోవడం అంటే మనం కొబ్బరి చిప్పలో ద్వీపం పెట్టినప్పుడు గాలిలా పైకి వెళ్ళిపోవడానికి, ఎయిర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి మనమైతే ఆ త్రీ హోల్స్కి హోల్స్ అయితే పెట్టుకోవాలి. కొబ్బరి చిప్పపై ఉన్న పీచును మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటే మనకు చూడడానికి లుకింగ్ వైజ్ అయితే నీట్గా ఉంటుంది. అందుకని కొబ్బరి చిప్పపై ఉన్న పీచు మొత్తం ఇలా కొద్దిగా టైం పట్టినా సరే నీట్గా అయితే తీసేసుకోండి. ఎందుకంటే మనకు మంచిగా అనిపిస్తుంది చూడడానికి ఎవరికైనా సరే. ఇప్పుడైతే మనం దీపం పెట్టుకోవడానికి వి షేప్లో ఒక వి షేప్గా ఒకటైతే గీసుకోవాలి. ఎందుకంటే అక్కడ మనం ద్వీపం పెట్టుకుంటాం కాబట్టి ద్వీపంకి ప్లేస్ కావాలి కదా కొంచెం గాలి పోవడానికి. పెట్టుకొని ఏదైనా రేజర్తో నీట్గా దానిపైన షార్ప్ ఉన్న దాంతో గీసుకోవాలి. ఇలా గీయడం వల్ల అదైతే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకోవడం వల్ల కొంచెం టైం అయితే తీసుకుంటుంది కానీ వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే కార్తీక మాసంలో పూజలు చేసే ఆడవాళ్ళందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది. మీ ఇంట్లో మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్స్ ఎలా వచ్చాయో నాకు కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మీకైతే యూజ్ అవుతుంది. బయట పెట్టుకునే వాళ్ళకైతే గాలి ఉన్న ప్లేస్లలో కూడా ఇది చాలా బాగా వెలుగుతుంది ద్వీపం అయితే. ఇప్పుడు కొబ్బరి చిప్పకైతే నీట్గా పీచ్ అయితే గీసేసుకున్నాం కదా. గీసేసుకుంటే అయితే ఇలా చూడడానికి చాలా అందంగా అయితే అనిపిస్తుంది. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అయితే నేను కొబ్బరి చిప్పకి వాటర్ పెయింట్స్ అయితే వేసుకున్నాను. మా పాప వాటర్ పెయింట్స్ ఇంట్లో ఉంటే నేనైతే వాటర్ పెయింట్స్ వేసుకున్నాను.
వేసుకుంటే మీ ఇష్టం, లేకపోతే ఆప్షనల్. నేనైతే దానికి డిజైన్ కూడా వేసుకున్నాను వాటర్ పెయింట్స్ తోటే. చూడండి, చూడడానికి ఎంత అందంగా అనిపిస్తుందో, అందంగా అనిపిస్తుంది, మనకు యూస్ఫుల్గా కూడా ఉంటుంది. నచ్చితే ఇలా డిజైన్స్ వేసుకోవచ్చు, లేదు అంటే అలాగే పెట్టుకోవచ్చు. మనకు ఎలాగైనా సరే యూజ్ అయితే అవుతుంది. నేనైతే బయట పెట్టి చూపిస్తున్నాను చూడండి ద్వీపం ఎలా వెలుగుతుందో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.